హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసినాను. సో ఉక్సులు కాజాలు పంపకం అయితే చేయాలి. సో దానికోసం అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మిషన్ కుట్టడం నేర్చుకున్న వాళ్ళకి ఎంత చక్కగా ఇంటికాడ ఉండి సంపాదించుకునే చక్కటి అవకాశం అయితే ఇది చాలా బెటర్ అవకాశం అండి. సో మనం పొద్దున్న దాకా ఎండ పనికి పోతే 500, 400, హార్డ్ వర్క్ అయితే 500, మామూలుగా అయితే 400 అట్లా ఇస్తారండి. సో మీరు ఇంటికాడ కూర్చుండి సాఫీగా చక్కగా రెండు జాకెట్లు కుట్టుకున్న 400 వస్తాయండి. మీరైతే ఊరికే ఉండి నేను హార్డ్ వర్కే చేస్తున్నాను, ఇంకేదన్నా అయితే బాగుండి ఇంటికాడ ఉండి చేసుకునేది అనే వాళ్ళకైతే చక్కటి మార్గం అండి మిషన్ కుట్టుకోవడం. టైలరింగ్ వర్క్ చాలా సూపర్గా ఉంటుందండి. సో మీరు ఎక్కడికో పోయి కుట్టు పని నేర్చుకోవాలి అన్న టెన్షన్ కూడా అవసరం లేదండి. మీరు యూట్యూబ్లో చూసి ట్రై చేయండి. ఫస్ట్ క్లాత్ అనేది మడత వేసుకోవడం అలవాటు చేసుకోవడం, మడత వేసుకోవడం, తర్వాత కొలతలు తీసుకోవడం, ఇవి నిదానంగా చూస్తూ ఒకటికి రెండు మూడు సార్లు చూస్తూ మడత వేసుకోవడం, ఒకటి రెండు మూడు సార్లు చూస్తూ కొలతలు తీసుకోవడం, తర్వాత కటింగ్ చేయడం, ఆ తర్వాత స్టిచ్చింగ్ చేయడం కూడా అలవర్చుకోండి. సో ఏది కానీ మనం చేస్తేనే అవుతుందండి. ఇంకా పొద్దంతా మనం బయట వ్యవసాయం పనులకు పోతే 300, 400, మహా అయితే ఓవర్ వర్క్ అయితేనే 500 అయితే వస్తాయండి. కానీ మనం ఇంట్లో కూర్చొని చక్కగా ఒక మంచి జాకెట్ను మోడల్ చేసామనుకో, ఆ 500 ఈజీగా వస్తుందండి. చక్కటి వర్క్ అయితే టైలరింగ్ అండి. మీరు ఇష్టంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఆది బ్లౌజ్తోనే ఎంత ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ ఉందో మీరైతే జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో చూడొచ్చండి. చాలా అలకటి పద్ధతిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొకటి, మనకైతే మనం చేసిన కష్టాన్ని మనమే కాపాడుకోవాలి. సో అది మన బాధ్యత. ఏదో మనం చేసిన కష్టమే కదా అని చెప్పి మనం ఊరికి మనం అజాగ్రత్తగా ఉంటే కూడా ఇప్పుడైతే స్కామర్స్ అయితే బాగా అయినారు. సైబర్స్ స్కామర్స్ అని చాలా చాలా పని దొంగలు బాగా ఈ పని కట్టుకొని కష్టం చేసుకున్న వాళ్ళ సొమ్ము దోసుకోవడానికి అయితే రెడీ ఉన్నారు. కాబట్టి మనం కష్టపడ్డ సొమ్మును మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకని ఏమన్నా లింకులు వచ్చినా, ఇందులో ఆఫర్ వచ్చింది, ఇందులో గిఫ్ట్ వచ్చింది, ఇది మీకు ఆర్డర్ వచ్చింది, ఇది మీకు గెలిచారు, ఇందులో డ్రాలా వచ్చింది, ఇట్లాంటి ఇట్లాంటి ఎవి నమ్మకుండా జరా మీరు జాగ్రత్తగా ఉండాలనేది నా ఉద్దేశం. సో నాకు తెలిసి ఒకళ్ళు దగ్గర వాళ్ళండి, 1 గ్రామ్ గోల్డ్ వచ్చిందండి, 165 రూపాయలు కడితే సరిపోతుంది అన్నారంట. ఇంకా వాళ్ళైతే 165 కదా కట్టచ్చులే అని అనుకున్నారు. సో వాళ్ళు చదువుకున్న వాళ్ళే అయినా కూడా అంత పర్ఫెక్ట్గా నమ్మించారండి వాళ్ళనైతే. ఎంత చదువుకున్నా, ఎంత తెలివి ఉన్నా వాళ్ళు ఎంత ఈజీగా అంత నమ్మిస్తున్నారంటే వాళ్ళ మాటలు, వాళ్ళ పద్ధతి చాలా సూపర్గా చెప్పి నమ్మించేస్తున్నారంట. సో ఆయన ఆల్రెడీ నేను కడతానని చెప్పి ఆల్రెడీ డబ్బులు పట్టుకొని వచ్చిండట. వస్తే నాకు డబ్బులు కాదండి, ఫోన్పే చేస్తే అక్కడికి పోతే నాకు క్యాష్ అయితే నా దగ్గరనే ఉండిపోతుంది, మీరు అక్కడ డబ్బులు కొడితేనే మేము ఇక్కడ ఇస్తాం అని అన్నారంట. ఆయనకు ఫోన్పే లేదంటే సారీ అండి మేమేం చేయలేము అని చెప్పి మళ్ళీ వాపసు పోతుంది అంటే నేను వేరేటోళ్ళ సెల్లుతో కొట్టిస్తా అని చెప్పి వేరేటోళ్ళ సెల్ దగ్గర అడిగితే అప్పుడు అర్థమైందండి. వాళ్ళు చెప్పారంట, ఏమి 165 రూపాయలకు 1 గ్రామ్ నీకు గోల్డ్ ఇస్తారా, ఎట్లా ఇస్తారు, ఏంటిది అని చెప్పి ఆయన ఇంకో వేరే ఫోన్పే అడిగిన ఆయన అయితే గట్టిగా నిలదీసేసరికి తనైతే మీ ఇష్టం అండి అని చెప్పి లైట్ తీసుకొని వెళ్ళిపోయిండటండి. ఎంత ఈజీగా నమ్మిస్తున్నారు చూడండి. చూడండి, నేను కుట్టిన బ్లౌజ్ అయితే ఇది అండి, సాదా బ్లౌజ్ అండి, చాలా సూపర్గా వచ్చింది చూడండి. పని పర్ఫెక్ట్గా ఉంటే ఇలా ఉంటుందండి. బ్యాక్ అండి, ఇది బ్యాక్ ఫ్రంట్ చాలా బాగా కుదిరిందండి జాకెట్. సో మనం కానీ చేసి మనం కష్టపడ్డ సొమ్మును మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎట్లాంటి ప్లాన్లతోని వస్తున్నారో స్కామ్ చేయనికి, మోసం చేయనికి జర చూసుకొని చూసుకోవాలండి. మనకు తెలియకుండా మన గోల్డ్ రావడం ఏంది, ఎంత నమ్మించాడు ఆయనైతే చూడండి. ఇంకొక అతని దగ్గరికి పోతేనే కానీ విషయం ఏందనేది అర్థం కాలేదు అయినా కూడా, చదువుకున్న అయినా కూడా అట్లా ఉంటుందండి సైబర్స్. చూడండి, ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్ అనేది అయితే ఎంత ఇలాగా వచ్చింది. అన్నీ కూడా ప్లస్ గుర్తులు అనేటివి వచ్చాయండి బ్లౌజ్లో. ఇలా వస్తే ఇక చక్కటి ఫిట్టింగు తొడుక్కున్న వాళ్ళకి కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఊరికే ఉండకుండా ఏదో ఒక పనిలో జాయిన్ కావండి. Thank you for watching.